ఇదిగోండి 26 నువ్వులు ఖర్జూరపు లడ్డు వచ్చింది. అరకిలో నువ్వులు, అరకిలో ఖర్జూర పండుకి. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. సూపర్గా మీరు కూడా చేసి పిల్లలకి పెట్టి పిల్లలు ఏమన్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే అండి. ఈరోజు నువ్వులు ఖర్జూరపు లడ్డు చేసుకుందాం. నేను తెల్ల నువ్వులు తీసుకున్నానండి, హాఫ్ కిలో. ఇది కూడా ఖర్జూరం కూడా విత్తనాలతో ఉన్నాయి, హాఫ్ కిలో తీసుకున్నాను. లైన్ డేట్స్ తీసుకున్నాను నేను, విత్తనాలు తీసేసాను. మనం అరకిలో నువ్వుల్ని లైట్గా ఏం చేసుకుందాం. కొంచెం ఇదిగోండి, కొంచెం నీళ్లు పోసి వేయించుకుంటే లోపల దాకా ఏగుతాయి. ఒక 2 స్పూన్లు నీళ్లు పోసాను. ఇట్లా ఇంకా దోరగా వేయించుతాను. మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. చిట్టపట్ట అంటే సిమ్లోనే వేయించుకోవాలి. బాగా సిమ్లో వేయించుతాను. మాడకుండా మనం చక్కగా 2 గెరిట్లు పెట్టుకుని వేయించుకోండి. కొంచెం మూకుడు మందంగా ఉన్న దాంట్లో వేయించుకోండి. ఇదిగోండి టప్ టప్ అని కొంచెం చిట్టపట్ట అని వాసన వస్తుంది. ఇక ఒక 8 నిమిషాల నుంచి 10 నిమిషాలు టైం పడుతుందండి మన పొయ్యిని బట్టి. నేను అందుకే ఎప్పుడు ఇట్లా రెండిట్లతో వేయించుకుంటా, ఎందుకంటే మంచిగా రోస్ట్ అవుతాయి చక్కగా. ఖర్జూరాన్ని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి వేయించుకుందాం. ఈలోపు ఇది ఏగినెయ్యి మంచిగా మిక్సీలో వేసి పొడి కొట్టేస్తా. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, కంపల్సరీ వాళ్ళు ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఆకలేస్తుంది. చక్కగా మన ఇంట్లో మనం అన్నీ తెచ్చుకుని చక్కగా చేసి పెడితే వాళ్ళకి హ్యాపీ, మనకి హ్యాపీ. ఆరోగ్యం ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, వంటింట్లోనే. నేను 10-15 రోజులకి ఒక్కసారి కొంచెం స్వీట్ కానీ హాట్ కానీ చేసి నేను పెట్టుకుంటాను. చూసారా చిట్టపట్టాని వస్తున్నాయి. ఇంకొంచెం సేపు వేయించుతాం, బాగుంటుంది. మనకు నోట్లో వేసుకున్నా తెలుస్తుంది. చూసారండి ఎట్లా టప్ టప్ మన చిట్టపట్ట అంటున్నాయో, మంచి వాసన వస్తాయి చక్కగా చక్కగా. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. నేను అందుకే వీటిల్లో ఏమేమి ఉంటాయి అనేది నేను చెప్పట్లా, ఎట్లా చేసుకోవాలి ఈజీగా అని ఒకటే చెప్తున్నాను. మీకు ఐడియా వచ్చిందనుకోండి, నాకంటే బాగా చేస్తారని నాకు నమ్మకం. మీరే నాకు కామెంట్ రూపంలో నాకు ఇంకా సలహాలు ఇస్తారు. నాకు అది భలే నచ్చుతుంది మీ నుంచి మట్టుకి. చూసారా ఎంత మంచిగా అసలు ఇంకా రావాలి.
ఇదిగోండి, ఇంకా ఏగిపోయినాయి, మంచి వాసన వస్తుంది. ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. స్టవ్ ఆపేసి 2 నిమిషాలు ఇట్లా ఇట్లా ఉంచి అప్పుడు డిప్పలో పోసేస్తాను నేను. ఆ వేడికి ఇంకా ఏమన్నా చెమ్మ ఏమన్నా ఉన్నా కూడా మంచిగా రోస్ట్ అయిపోతాయి. అందుకే ఎమ్మటే పోయిను, ఒక 2 నిమిషాలు మూకుడులో తిప్పుతాను. ఇదిగోండి, 2 నిమిషాలు అయిపోయింది. ఈ డిప్పలో పోసేస్తున్నా, అంతే. మనం వీటిల్లో కొంచెం పక్కన ఉంచుకుందాం, మొత్తం పొడి కొట్టకుండా అట్లా ఉంచుతున్నా పక్కన, ఇక్కడే పక్కన పెడుతున్నా. ఇది తీసుకెళ్ళి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకొస్తా తొందరగా. మిక్సీలో బాగా ఆరినాక పొడి కొట్టాలి. స్టవ్ వెలిగించుకుంటున్నానండి. వెలిగించుకుని కొంచెం ఒక 2 ఈ నేతి గెరిటితో 2 గెరిట్లు నెయ్యి వేసుకుని, ఈ ఖర్జూరం ఉంది కదండి, ఈ ఖర్జూరం ఫ్యాన్ గాలికి అది ఆరిపోతుంది. ఈ ఖర్జూరాన్ని దీంట్లో ఏం చేసుకుందాం. ఇది కరెక్ట్గా అరకిలో తీసుకున్న గింజ ఇట్లా మెత్తగా అయ్యే వరకు కొంచెం వేయించుతాను. ఇదిగో నెయ్యి వేసుకున్నాను నేను. దీంట్లో యాలకుల పొడి వేయట్లే, నువ్వుల టేస్టే బాగుంటుందని. కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు. సిమ్లోనే వేయించుకోండి. ఇది కూడా కొంచెంసేపు వేయించినా చూపిస్తాను. మీరు చిన్న చిన్న ముక్కలైనా కోసుకోండి. మనం ఇలా నేతిలో వేయించేటప్పుడు ఇట్లా ఇట్లా మనం అంటే పీసెస్ అయిపోతాయి వేడికి. అది వేడి కరుగుతున్నప్పుడల్లా గుజ్జు అయిపోతుంది. నేను ఇట్లా అంటున్నా, చూసారా ఎట్లా గుజ్జు అయిపోతుందో. ఇదిగోండి, కొంచెం సిమ్లో వేయించుతున్నాం కదా, అందుకు ఇటు ఇట్లా అంటే ఇటు ఇట్లా అనండి. మనం కోసిన ముక్కలు అట్లా కోసేసినట్లు అయిపోతాయి. ఏగిన కొద్దికి మెత్తగా అయిపోతాయి. కున్నాను. ఇది పౌడర్ చేసేస్తాను. పౌడర్ చేసేలోపు ఇది మనకి కరిగిపోతుంది, కొంచెం వేడవుతుంది. తిప్పకూడదు, వెనక్కి అనాలి ఇక్కడ ఇట్లా, అంతే. అట్లా 4-5 సార్లు అంటే మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి ఎంత మంచిగా అయిపోయిందో చూడండి. మరీ వేడి మీద మిక్సీ వేయమాకండి, గుర్తుపెట్టుకోండి. అదొకటే నేను చెప్పేది మీకు. అందుకే నేను ఫ్యాన్ కాడ ఆరబెట్టేశాను, లేట్ అవ్వకుండా ఉండటానికి. స్టవ్ ఆపేస్తున్నా. ఇది ఐరన్ ఉక్కు పెనం కాబట్టి వేడి ఉంటుంది. స్టవ్ ఆపేసినాక ఒక 5 నిమిషాలు ఇట్లాగే ఉంచుతా. అప్పుడు కొంచెం వేడి తగ్గినాక దాంట్లో మనం ఆ నువ్వులు దాంట్లో వేసుకుందాం.
భలే వాసన వస్తుంది. నెయ్యి వేసాం కదండి. కొంచెం ఆరిపోయినాక మెత్తగా మనం ఎట్టంటే నేను నలిగిపోతుంది. చేత్తో కూడా చేసుకోవచ్చు, చేసుకోలేము అనుకోండి కొంచెము నువ్వుల పిండి ఇది వేసి మిక్సీ కొట్టేసుకోవచ్చు. ఇదిగోండి నేను దీంట్లో వేసేస్తున్నాను, నువ్వుల పిండిలో వేసి వేడి మీదే కలుపుతాను. శాంతం ఆరిపోయినాక మనకి ఉండలు రావు. ఇప్పుడే చూసుకుని మనకు తెలుస్తుంది. చాలా హెల్తీ అండి. రోజుకి ఒక మనందరం కుటుంబం అందరూ ఒక్కొక్క లడ్డు తిన్నా చాలా మంచిది. మనం ఇవన్నీ చాలా ఈజీ పనులే కాబట్టి మనం చేసేసుకోవచ్చు. నేను రెండు కొంచెం వేడిగా ఉంది కాబట్టి నేను ఇలా రెండు వాడుకుంటున్నాను. ఇది ఆరాలి. ఆరినాక ఒక్కసారి, మరీ వేడిగా ఉంది కదా, కొంచెం ఆరినాక ఒక్క రౌండ్ మిక్సీ వేస్తా నేను. ఇది కొంచెం ఆరిపోయింది. నువ్వుల పిండి కలిపి మరలా ఇందాక నేను వెనక్కి తిప్పినట్టు కొంచెం కొంచెం తిప్పుతాను, అంతే. ఎందుకంటే ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు మొత్తం ఒక్కొక్కసారి వేసేసుకుని మరలా తిప్పేస్తాను. కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. వేడి మీద మాత్రం వేయమాకండి. నేను ఫ్యాన్లు వేసుకున్నాను అందుకే. ఇట్లా అన్నీ నేను మిక్సీ చేసేస్తాను. ఖర్జూరము అన్నీ ఆరిపోయినాక కొంచెం సేపు తిప్పుకోవచ్చు ఈసారి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఎక్కువ తిప్పుకుంటే మనకి ఇట్లా ఉండ కట్టుకుంటానికి ఇట్లా వచ్చేస్తుంది. కొంచెం వేడి ఉండాలి ఖర్జూరం, వేడి లేకపోతే చుట్టలేము, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఏం చేయాలో తెలుసా? అప్పుడు ఏం చేయాలంటే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడి వేడిగా నెయ్యి కాసుకుని వేయాలి. ఇదిగోండి నువ్వులు వేసేస్తున్నప్పుడు మనం ఇందాక వేయించుకుని తీసి పక్కన పెట్టుకున్నామే ఆ నువ్వులు. మీరు చుట్టుకుంటానికి చూసుకోండి. కొంచెం వేడి మీదే మనం చుట్టటానికి, ఖర్జూరం కదా, చుట్టటానికి మంచిగా ఉంటుంది. మిక్సీ నేను అందుకే ఎక్కువసార్లు తిప్పకుండా వేడే ఉంది, గబగబా తిప్పేసేయండి ఉండలు. ఒకవేళ మీకు కుదరకపోతే నేను చెప్పాగా నెయ్యి సూపర్గా వచ్చినాయి. మనం ఎంత సైజు చేసుకుంటామో అంత సైజు, చిన్న సైజు ఇంత. మరలా నేను రౌండ్ చుడతా, ఫస్ట్ చుట్టేస్తున్నా. వేడి మీదే చుట్టాలి, అందుకు కొంచెం వేడి పట్టుకుంటారో లేదో చూసుకోండి.
వేడి ఆరిపోతుందని గబగబా రెండు చేతులతో చేసేస్తున్నా. ఇట్లా ఫస్ట్ నొక్కుకున్నాక మళ్ళీ నొక్కుతా, అందుకే ఇట్లా ఇట్లా కుప్ప ఇట్లాగే ఉంచాను. వేడి లోపల వేడి ఉంటుందని మొత్తం పళ్ళెం అంతా మనం దాన్ని కదిలించకూడదు. నాకు నువ్వులు అరకిలో ఎంతో గుర్తులేదండి. ఖర్జూర పండేమో నేను విజేతలో తీసుకున్నాను. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ కదా, 199కి ఇంకో 199 అది వచ్చింది. ఇది ఒకటే మర్చిపోయా, నువ్వులు గుర్తులేదు నాకు అరకిలో. చూశారుగా ఎంత సింపుల్గానో చేసుకుంటాం. అసలు నేను లైవ్ పెట్టాల్సింది, బాగుండేది లైవ్ పెట్టుంటే. ఈసారి చేసేటప్పుడు నేను లైవ్ పెడతాను, మీకు ఇన్ఫామ్ చేస్తా. నిజం ఆంటీ 15 నిమిషాల్లో మొత్తం అంతా అయిపోయిందండి. మనం ఎన్నొచ్చినాయి లెక్కేద్దాం. కిలో నువ్వులు లడ్డు ఎంత ఉందో నాకు గుర్తులేదు, నేను ఎప్పుడు తీసుకోలేదు. బెల్లం వేసి చేస్తారే అవి ఎంతో కిలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖర్జూరం ఎంత ఉంటుందో తెలియజేయండి. నిజంగా మన పిల్లలకి మనం ఇట్లా చేసి పెట్టామంటే ఇక ఎంత హ్యాపీనో. నేను పిల్లలు చిన్నప్పుడు బాగా చేసేదాన్ని, వాళ్ళకి బయట కొనే వాళ్ళం కాదు అసలు. అన్నీ ఎన్ని రకాలు చేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు ఎవరు తింటలేదని నేను మానేశాను. ఇప్పుడు ఇంకా మనం వేడి మీద చుట్టేసాం కదండి. ఇప్పుడు ఇంకా మంచిగా చక్కగా ఇట్లా చుట్టేసి ఇట్లా పెట్టేద్దాం, మంచిగా ఉంటుంది. ఇంకా రెండోసారి చుట్టేస్తే గట్టిగా ఉంటుంది. ఆ వేడికి గట్టిగా నొక్కేసి మరలా ఇటు పక్కన పెట్టేస్తున్నా. ఇది మూడోసారి. ఇక వేడి ఆరిపోయింది, చక్కగా బీసిపోయినాయి. ఎంత ఈజీగానో చక్కగా మీరు చేసి నాకు మీ అందరూ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకేమన్నా షుగర్ కానీ ఇంకా తక్కువగా అనిపించింది అనుకోండి, ఇది ఖర్జూర పండు కొంచెం వేసుకోండి. ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ మంచిది, పెద్దవాళ్ళకి ఒకళ్ళేనేంటి. నేను మీకు హాలిడేస్లో రకరకాల స్వీట్లు చేయాలనుకుంటాను, నాకు కుదరట్లేదు. ఎంత బాగున్నాయో చూడండి, సింపుల్గా ఏదో 15 నిమిషాల్లో అయిపోయినాయి. ఎన్ని వచ్చినాయి లెక్కేద్దాం నాకు తెలిసి. ఇదిగోండి 26 నువ్వులు ఖర్జూరపు లడ్డు వచ్చింది. అరకిలో నువ్వులు, అరకిలో ఖర్జూర పండుకి. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. సూపర్గా మీరు కూడా చేసి పిల్లలకి పెట్టి పిల్లలు ఏమన్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.